పది సంవత్సరాలు అధికారంలో ఉండి చెయ్యని తప్పులకు మమ్మల్ని అరెస్ట్ చేసి నేడు అరిస్తే దొంగే దొంగ అన్నట్టుగా అరిసినట్టుగా ఉందని ఎంపీ రఘునందన్ కేటీఆర్ ను ఉద్దేశించి విమర్శించారు మనోహరాబాద్ మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద నూతన అంబులెన్స్ ను ప్రారంభించిన మాజీ మంత్రి కేటీఆర్ పై మండిపడ్డారు ఫార్ములా రేస్ లో కేటీఆర్ తప్పు చేయకుంటే తన వద్ద ఉన్న ఆధారాలను అధికారుల వద్ద నిరూపించి బయటకు రావాలని ఆయన డిమాండ్ చేశారు గతంలో ఎంతో మందిపై కేసులు పెట్టి రోడ్లపై ఈడ్చుకెళ్లి ఇబ్బంది పెట్టారు నేడు పోలీసుల మీద కేటీఆర్కు ఎందుకు నమ్మకం లేదని ఆయన ప్రశ్నించారు గతంలో తెలంగాణ పోలీసులు నెంబర్ వన్ అని చెప్పుకున్న కేటీఆర్ ఎందుకు విశ్వాసం కోల్పోతున్నారని ఆయన ప్రశ్నించారు సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి కేటీఆర్ మీద నమోదైనటువంటి ఏసీబీ కేసులో తన మీద వేసినటువంటి ని ఫ్వాష్ చేయమని చెప్పి రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానాన్ని కేటీఆర్ ఆశ్రయించడం జరిగింది కేటీఆర్ వేసినటువంటి ఫ్యాష్ పిటిషన్ మీద రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం తీర్పిస్తూ ఎఫ్ఐఆర్ని కొట్టివేయలేమని ఇన్వెస్టిగేషన్కు సహకరించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీని మీద టిఆర్ఎస్ రేణు లేదా నానా యాగి నానా గగ్గోలు చేసే కార్యక్రమం చేస్తూ ఉంది ఏం మాట్లాడినారు కేటీఆర్ గారు కేసు రిజిస్టర్ అవుతుందన్నప్పుడు గదేం కేసు లోటీస్ కేసు ఐదు నిమిషాలు ఇట్లా పోయి వస్తా అన్నాడు ఎవరొద్దు అంటున్నారు ఇప్పుడు మనకు ఆ లొట్టపీస్ కేసులో పోలీసు వాళ్ళ ముందుకు పోయే కేటీఆర్ ఎందుకు భయపడుతున్నాడు ఫస్ట్ ఏమన్నాడు దాంట్లో అవినీతి జరగలేదు అన్నాడు అవును పైసలు ఇచ్చినా బరాబర్ ఇచ్చినా మంత్రికి ఇచ్చినా అన్నాడు మరి ఆ బరాబర్ ఇచ్చినా అని ముచ్చటనే ఏసీబీ ఆఫీస్కి పోయి చెప్పు నన్ను వకీలను తీసుకుపోనిస్తలేరని దొంగేడుపులేడుస్తున్నాడు దొంగలకి వకీలను తీసుకొని పోలీస్ స్టేషన్కి రానిస్తారా పోలీసు వాళ్ళు లాస్ట్కి ఒక మాట్ అడుగుతున్న కేటీఆర్ నేను పదేళ్ళు మంత్రిగా చేసినావు కదా తెలంగాణ వచ్చినాక ఏం చెప్పిండు తెలంగాణ పోలీసు వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు దేశంలో నెంబర్ వన్ పోలీసు వాళ్ళు తెలంగాణ పోలీసు వాళ్ళు అంటేనే భద్రత బాధ్యత రెండు మాయే అని చెప్తారు పన్నెండు వందల కోట్లు పెట్టి కమాండ్ కంట్రోల్ కట్టిస్తున్నాం ఈ దేశంలో ఎక్కడ నేరం జరిగినా మా తెలంగాణ పోలీసు వాళ్ళు గొప్పగా పనిచేస్తారు అని చెప్పిండు పదేళ్ళు మీరు గొప్ప అని చెప్పిన పోలీసు వాళ్ళ ముందుకి ఇలా నువ్వు పోయితే బాధ్యంతకు అవుతుంది సార్ పదేళ్ళు మంచోళ్ళు అయిన పోలీసు వాళ్ళు ఇలా చెడ్డోళ్ళు ఎట్లయ్యారు కేటీఆర్ అంటే నువ్వు కూడా పోలీసులతో తప్పు చేయించినవు అధికారులు ఉన్నప్పుడు దుబాకలో నేను ఎమ్మెల్యే నన్ను రోడ్డు మీద ఆపి పట్టకపోయి ఎమ్మెల్యే అని కూడా చూడకుండా చేతులు వాటి గుంకపోయి పోలీస్ స్టేషన్లో వారేసారు ఆ రోజు పోలీసు వాళ్ళు ఎట్లా ఎట్లయిరు ఇలా నేను ఠానాకు రమ్మంటే నాకు వెనకాల పది మంది వకీలు కావాలని అడుగుతున్నాడు ఆయన ఏం తప్పు చేయకపోతే నువ్వు కడిగిన ముత్యమే అవుతుంది కేసు లొట్ట కేసే కేసే మరి ఎందుకు భయపడుతున్నావు కేటీఆర్ ఇలా హైకోర్టు కూడా ఎఫ్ఐఆర్ను కొట్టేయమన్న మీ వాదనని కొట్టేసింది అంటే దాని అర్థమైంది మీరు ఇన్వెస్టిగేషన్కి సహకరించుండ్రి లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టు పోన్్రీ ఇదే కేటీఆర్ గారు వారం రోజుల కింద ఇంకో మాట అన్నాడు జైలుకు అయితే ఏమవుతుంది జైల్లో మంచిగా వాకింగ్ చేస్తా యోగా బాగా చేస్తా ఇంట్లో నాకు మనశ్శాంతి లేదు మా నాయనో దిక్కు మా చెల్లో దిక్కు మా బావో దిక్కు నన్ను బాగా రాసి రంపానం పెడుతున్నారు జైలుకు పోతే ప్రశాంతంగా ఉంటా గట్టిగా వచ్చి పాదయాత్ర చేస్తా అన్నాడు పోయినాండి మరి జైలు కూడా ఎట్లుంటుందో చూసినా అండి ఒక దిక్కేమో తప్పు చేయలేదు అంటాడు ఒక దిక్కేమో అవినీతి జరగలేదు అంటాడు ఇంకొక దిక్కు మోడీకి ఈడీకి బోడీకి దేనికి భయపడ్డా అంటాడు మరి వీళ్ళకి ఇంతెందుకు భయపడుతున్నావు రావన్న సల్జరం వచ్చిన వాడు వనికినట్టు వంతుడు కావాలంటే మా మనోహర వాక్య ఇతర డాక్టర్లను కూడా పంపిస్తాం ముందైతే నువ్వు పోలీస్ స్టాండ్కి పోయి చూడు పోలీసు వాళ్ళకి చెప్పు ఏం చేసినావో చెప్పు దేశం మీద చర్చిస్తా దేశవ్యాప్తంగా చర్చ జరగాలి అన్న నీ కడుపున నొస్తే ఊరందరికి కడుపున వేయాలి నువ్వు పదేళ్ళు నా సుండి ఎమ్మెల్యేలు పదేళ్ళు నువ్వు అధికారంలో ఉండి చెయ్యని తప్పుకు మా అందరినీ జైళ్లలో పెట్టి ఇలా నువ్వు ఇట్లా అరుస్తే దొంగే దొంగ దొంగ అని అరిసినట్టు ఉంటే తప్ప ఇంకొకటి కాదు కాబట్టి పోలీసు వాళ్ళకి ముందు పోయి చెప్పు నేను మిమ్మల్ని అనుమానపడుతున్నా నాది తప్పైంది ఏం చెప్పు గేట్ కాడికి వచ్చాడో టీవీ ఛానల్లో పిలిచి నలభై నిమిషాలు డ్రామా చేయి వచ్చింది ఇదే డ్రామా లోపలికి పోయి చెప్పొచ్చు కదా నేనేం తప్పు చేయలేదు నేను శ్రీరామచంద్రుడి అని చెప్పొచ్చు కదా కాబట్టి టీఆర్ఎస్ పార్టీ పెద్దలారా ఎవరెవరు తప్పు చేసిరో మీకు తెలుసు కేసులు రిజిస్టర్ అయితే చట్టానికి సహకరించండి నా మీద చాలా కేసులు పెట్టింది టీఆర్ఎస్ మేము సహకరించలేదా పోలీస్ స్టేషన్లో పోలేదా మా దగ్గర ఇక్కడ చేకుంటే దగ్గర ఒక కంపెనీ దగ్గర యాక్సిడెంట్ అయ్యి ముగ్గురు చచ్చిపోయినరు కంపెనీ యాజమాన్యంతో చర్చలకు అంటే మమ్మల్ని తూప్రాన్ని ఆపి అరెస్ట్ చేసిరు తూప్రాన్ పోలీస్ స్టేషన్లో పొద్దుగా అరెస్ట్ చేస్తే పోగితే పోది కదా కూర్చోబెట్టిర్రు మేమేమో నెగిరినం అట్లా మా ఇంకా వస్తేనే వస్తారని చెప్పినామా పోలీస్ స్టేషన్కి కాబట్టి తప్పు చేసిర్రు కేటీఆర్ అంటేనే ప్రజలు నమ్ముతుండ్రు ప్రభుత్వం నమ్ముతుంది పోలీసు వాళ్ళు కూడా నమ్ముతుండ్రు ఒకవేళ మీ మీద మీకు విశ్వాసం ఉంటే మీరు తప్పు చేయకపోతే నేరుగా పోలీస్ స్టేషన్కి పోయి మీ దగ్గర ఉన్న కాయిదాలు ఏండ్రి పోలీసు వాళ్ళు విచారణ జరిపిస్తారు అంతేగాని పోలీసుల మీద కోర్టుల మీద అపనమ్మకాన్ని కలిగించేటువంటి ప్రయత్నాన్ని చేయొద్దని ఈ సందర్భంగా నేను కేటీఆర్ గారు చాలా స్పష్టంగా అయితే చెప్పదలుచుకున్నాను థ్యాంక్ యూ మరి ఆ రోజు పోలీసు తప్పు చేసిరని మేము అన్నమా పట్టుకపోతే పోయినాం కేసులు పెడితే కోర్టుకు తిరుగుతున్నాం ఎక్కడన్నా దేశంలో కేటీఆర్ నువ్వు చెప్పాలి దొంగలేంబడి వకీళ్లు వస్తారా పోలీస్ స్టేషన్కి అట్లా పోతే దొంగ దొంగతనమే చేయలేదంటాడు కాళ్ళ మీద కాలేసుకొని కూర్చుంటాడు మా వకీల్ సభ చెప్తాడు అని చెప్తాడు అందుకని కేటీఆర్ గారు ఒకవేళ తప్పు చేయకపోతే ఏసీబీ ముందుకు పో ఈడీ ముందుకు పో లేమ్ ఎక్స్క్యూజెస్ ఎందుకు అంతర్జాతీయ స్థాయిలో అమెరికాలా కెనడాలా దుబాయ్లా ముప్పై ఛానల్ కాదు మూడు వందల ఛానల్ పెట్టుకున్నాడు నెలకు మూడు కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఓ ఇయో కేటీఆర్కి ఏదో అన్యాయం జరిగింది ఏం అన్యాయం జరిగిందన్న ఏమైనా అన్యాయం జరిగితే పోలీసులకు చెప్పు కేసు పెడతారు నిజ నిర్ధారణ జరుగుతుంది విచారణను ఎదుర్కోవాల్సిందే చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి కేటీఆర్ గారు మీరు ముందు పోయి పోలీసులకు సహకరించండి చట్టానికి సహకరించండి అనేది ఈ సందర్భంగా ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను ఆయనకు చెప్పేటువంటి సలహా దామరాజు Like, share, and subscribe to Saira TV. Oh, Saira!